హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, ఈరోజు నా గార్డెన్లోకి నేను స్పేర్ కొనుక్కున్నానండి. ఇదివరకే చిన్న స్పేర్లు ఉన్నాయి కదా, వాటితోటి అసలు కొట్టలేకపోతున్నాను, తరగట్లేదండి ఎంత కొట్టినా. అందుకని ఇదిగో ఈ వైరు వచ్చింది, ఇంత వైరు చూసారు కదా ఎలా ఉందో, బాగుందండి, చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగో ఇదేమో ఇలాగా ఇది ఇచ్చాడు చిన్నగానే, ఇలా పెడితే చక్కగా బకెట్లో పోసేసుకుని పెట్టచ్చండి. ఇదిగో నేను హెగ్గాయిలండి, ఇవి హెగ్గాయిలుని హెగ్గాయిలు వైట్గా ఉంటుంది కదా, అందులో నేను సీ లిక్విడ్ వేసానండి. నేను సీ లిక్విడ్ వేసాను, అందుకని కొంచెం కలర్ మారిన నీళ్ళు మీకు చూసారు కదా. ఇలా వేసి ఇంకా చక్కగా ఇదిగో ఆను ఆఫ్ ఇక్కడే ఉందండి. ఇదేమో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది, సూపర్గా ఉందండి. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడ్డింది అన్నమాట కాస్ట్ అయితేను. ఇదిగో చూడండి ఎంత బాగుందో. నాలుగైదు రకాలు నాబుల్స్ ఇచ్చారు, మార్చుకోవచ్చు మనం. పై కంట ఉన్నట్లు కూడా చక్కగా స్ప్రే వెళ్ళిపోద్దండి, ఎంత పైకైనా కానీ వెళ్ళిపోతుంది. ఇదిగో ఇలా స్ప్రే చేసుకుంటాము, చాలా ఈజీగా సులభమైన పద్ధతిలో బాగుందండి స్ప్రే స్ప్రే అయితేని. ఇది ఇది అమెజాన్లో నేను ఆర్డర్ చేసుకున్నానండి. ఇదైతే నేను చాలా ఈజీ అనిపిస్తుందండి, అంత కష్ట కష్టం అనిపించటం లేదన్నమాట. ఇది ఇలాగా చక్కగా ఇలా స్ప్రే చేసేసుకుంటే ఎంత దూరమైనా వెళ్ళిపోతుందండి పైకి. ఇంకా పైకంటే వెళ్ళాలంటే కనుక నాబులు మనం మార్చుకోవాలి, మార్చుకుంటే ఇంకా బాగా అవుతుందండి. కానీ నీళ్లు మాత్రం వడకట్టుకోవాలండి, ఎక్కడ కూడా నలకలు లేకుండా చూసుకోవాలి. మనం ఆ స్ప్రే ఆ స్ప్రేకి ఎలాగైతే చూసుకుంటామో అలాగే చూసుకోవాలి.
ఈ హెగ్ ఆయిల్ అండి మనం మొదట్లో కూడా పోసుకోవచ్చు. అంతేకాకుండా సీ లిక్విడ్ కలిపిందండి, సీ లిక్విడ్ అండి, హెగ్ ఆయిల్, మళ్ళీ హెగ్ షెల్స్ కూడా పొడి ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా సన్నగా మనం మిక్సీ పెట్టేసుకుని జల్లించేసుకున్న ఆ పౌడర్ కూడా ఒక చెంచా కలుపుకోవాలండి అందులోని. ఇందులో నేను కొంచెం నేను షాంపూ కూడా కలిపానండి, కొంచెం షాంపూ కూడా కలిపి ఈ నాలుగు కలిపింది నేను ఈ ఆకులకి అన్నిటికి కూడా కూడా స్ప్రే చేస్తున్నానండి. ఏమన్నా చిన్న చిన్న మచ్చలు ఉన్నా చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా చచ్చిపోతాయి అన్నమాట. అంతేకాకుండా హెగ్ షెల్స్ అవి మనకి కాల్షియం ఉంటుంది కదండి బాగానే, అందుకని పోషక ఆహారం కూడా ఆకులకి అవి కూడా మచ్చలు లేకుండా బాగుంటాయి అనేసి నేను అలా ఇస్తున్నాను అనమాట. మరి ఈ స్ప్రేయర్ కనుక మీకు అవసరం అనుకుంటే మీరు కూడా కొనుక్కోండి, చాలా బాగుంటుందండి. సరేనా? మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసి ఆనందించండి. బాయ్ అండి.